Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుచున్నాడు. మొదటి పేతురుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. సాతాను కడవరి దినాలలో విశ్వాసులను మోసగించి, వివిధ తంత్రములను ప్రయోగించి, విశ్వాసములో నుండి తొలగించి భ్రష్టులు చేయాలని చూస్తున్నాడు. సరైన ప్రార్థన జీవితం లేనివారు, వాక్యమును ధ్యానించని వారు అపవాద కబంధ హస్తాలలో చిక్కుకొని విలవిలలాడుతూ బయటికి రాలేకపోతున్నారు. ఆత్మను గురించి శ్రద్ధ లేని వారు, ఆత్మీయ జీవితంలో సోమరైన వారు ఈ విధముగా పతనమైపోతున్నారు. ఏర్పరచబడిన వారి సహితము సాతానుడు కబళించి పన్నాగం పన్నుతున్నాడు. విశ్వాసి ఏ బలహీనతతో దొరికితే ఆ బలహీనతను ఉపయోగించుకొని మృంగాలని చూస్తున్నాడు. దావీదు స్త్రీ బలహీనతతో పట్టుపడ్డాడు, సాతానుడు మృంగివేశాడు. యూదా డబ్బు బలహీనతలో దొరికాడు, సాతానుడు మృంగివేశాడు. యోబును మృంగాలని చూశాడు, కానీ మృంగలేకపోయాడు. కారణము అతనిలో ఉన్న విశ్వాసము. పేతురును మింగాలని చూశాడు, కానీ దేవుడు పేతురు పక్షమున ఉన్నాడు కనుక మృంగలేకపోయాడు. నేడు ఎడారిలో ప్రయాణం చేస్తున్న క్రైస్తవ యాత్రికుల మీద క్రూర మృగాలను ఉసిగొలుపుతున్నాడు. సింహం విశ్వాసి కొరకు పొంచి ఉంటుంది. విశ్వాసిని పట్టుకొని ఎత్తుకుపోతుంది, విశ్వాసిని చంపుతుంది. భయంకరమైన ఈ క్రూరమృగమే సాతానుడు. మనలను ఎత్తుకోపోయి మనలో ప్రవేశించి మనలను జాలించి మృంగాలని చూచే అపవాది తంత్రముల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యముగా ప్రభువులో సంపూర్ణ విశ్వాసము గలవారై ముందుకి కొనసాగాలి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.